హలో అండి, ఈరోజు ఒక మంచి tea time snack అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి టీ అయ్యే లోపల స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. తొందర ఎవరన్నా తెలియకుండా గెస్ట్లు కానీ వచ్చేసారంటే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, నేను కరివేపాకు తీసుకున్నా. సింపుల్గా ఇవి మూడే తీసుకున్నా. ఇంకా మీకు కావాలంటే కొత్తిమీర కానీ అల్లం కానీ అట్లాంటివి ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇంట్లో సింపుల్గా కాబట్టి ఇట్లా సింపుల్గానే చేస్తా ఉన్నా. ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ అవి వేసుకొని, ఇవైతే బాగా సాల్ట్ వచ్చేసి ఆ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్నామంటే బాగుంటుంది. దాంట్లో ఏదైనా వాటర్ ఉన్నా కూడా వచ్చేస్తుంది మనకు. అట్లా కలుపుకున్న ఎర్రగడ్డలు ఎట్లయినా వాటర్ వస్తుంది కదా సాల్ట్ వేసిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి అయితే వేస్తా ఉన్నా. శనగపిండి మనం ఎంతైతే వేస్తామో అంతే వచ్చేసి బియ్య పిండి కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బియ్య పిండి 2 స్పూన్లు శనగపిండి వేస్తే 2 స్పూన్ల వరకు బియ్య పిండి అయితే వేసేసుకోవచ్చు. మీకు ఆ కారం సరిపోదు అనుకుంటే కానీ ఇంకొంచెం కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. కారం, ఉప్పు అట్లాంటివి టేస్ట్ చూసుకొని వేసుకుంటారు కదా. అట్లా మామూలుగా మనం పకోడీకి అయితే ఇట్లా పొడి పొడిగా వేస్తాం కదా, అట్లా లేకుండా ఇది వడలాగా రావాలన్నమాట. వడలాగా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఎర్రగడ్డల వడలాగా టేస్ట్ అయితే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగుంటుంది అనమాట. ఇంకా ఆయిల్ కాగిన తర్వాత ఇవైతే వేసేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ బియ్య పిండి వేసాం కదా, అందుకోసం ఏంటంటే పైన కొంచెం క్రిస్పీగా ఉంటే లోపల శనగపిండి వేయడం వల్ల ఏంటంటే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటాయి. వేడి వేడిగా తిన్నారంటే చాలా బాగుంటాయి. వేడిగా కాదు, చల్లారినా కూడా ఇంకా అట్లే ఉంటాయి అన్నమాట. దీనికి ఏంటంటే ఆయిల్ కూడా అంత ఎక్కువ తీయదు. ఎప్పుడైనా వడలు తినాలనిపించినా వడలు టేస్ట్ ఉంటుంది, పకోడా టేస్ట్ ఆల్ మిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది. ఎవరన్నా టక్కన వచ్చేసామంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హడావిడి లేకుండా ఏం చేయాలి అనేసి. ఒక పక్క టీ పెట్టేసి ఒక పక్క ఇవి కానీ ఏం చేసామంటే సరిపోతుంది అనమాట. ఇవి కొంచెం నిదానంగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎర్రగడ్డ కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది. అవి పిండి వేసినాం కదా, అది కూడా కుక్ అయ్యే వరకు ఉండించుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా తీసేసుకున్నామంటే ఇంక సరిపోతుంది. టీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. అట్లా లేదంటే మార్నింగ్ టైంలో చేశారంటే పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టంపించినా కూడా సరిపోతుంది అనమాట. టీ ఇంకా బజ్జీలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. మీరైతే మర్చిపోకుండా అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసేసేయండి.